ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఈరోజు ప్రశ్న: మనం అందరం నిజంగా ఆత్మ అయితే ఈ విధంగా సుఖదుఖాలను అనుభవించుతాం ఎందుకు? దీనికి అంతం అనేది లేదా? ఇది ప్రశ్న. దీనికి సమాధానం ఏంటో చూద్దాం. దీనికే మాయ, అజ్ఞానం, అవిద్య అని కూడా పేర్లు. ఈ మాయావసులమై మనం మన నిజస్వరూపాలను మర్చిపోయి ఈ శరీరం, ఇంద్రియాలు, మనస్సు మనం అని భ్రమపడుతూ సుఖదుఖాలను అనుభవించుతూ ఉంటాం. ఎప్పుడు ఎలా మనం ఈ మాయ యొక్క వశంలోకి వచ్చాము అనేది జవాబు లేని ప్రశ్న. మాయాంతర్గతమైన ఈ మనస్సు, బుద్ధి మూలకంగా ఈ ప్రశ్నకు సమాధానం పొందటం అసంభవం. అయినా కూడా శాస్త్రాల, గురువుల ఉపదేశం ప్రకారం నడిస్తే ఈ మాయ నశిస్తుంది, ఆత్మజ్ఞానం లభిస్తుంది, మోక్షం దొరుకుతుంది. ఇది క్లుప్తంగా దీని జవాబు. ఒకసారి వివరించటానికి వివరించుదాం. మరి మాయ అన్నాం కదా, మాయ వలనే సుఖదుఖాలు అనుభవిస్తున్నాం. అరే మాయ ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, అది చెప్పడం కూడా అసంభవం అని కూడా అనుకున్నాం కదా, ఇప్పుడు చెప్పుకున్నాం సమాధానంలో. అయితే అసలు జీవుడు గర్భంలోకి ప్రవేశించిన తర్వాత, అంటే ఎప్పుడు ప్రవేశిస్తాడు? 6వ నెలలో ప్రవేశిస్తాడు. అంటే అప్పుడు ప్రాణం పోసుకుంటుంది ఈ దేహం. దేహంలో ప్రాణం పోసుకున్న తర్వాత ఆ ప్రాణికి అప్పుడు జ్ఞానం ఉంటుంది. అప్పుడు పరమాత్మని కోరుకుంటాడు. పరమాత్మ, నేను ఎన్నో పాపపుణ్యాలు ఇదివరకు జన్మల్లో చేశాను, వాటిని అనుభవించటానికి ఇప్పుడు మళ్ళీ జన్మ తీసుకుంటున్నాను. ఈ జన్మలో అవన్నీ గుర్తొచ్చి ఈ జ్ఞానం ఇప్పుడైతే ఎలా ఈ గర్భంలో ఉన్నప్పుడు నాకు ఈ జ్ఞానం ఉందో, ఇదే జ్ఞానం నేను ఈ బయట భూమి మీద పడ్డ తర్వాత కూడా ఉంచి నన్ను అనుగ్రహించు అని కోరుకుంటాడట. అంటే గర్భస్థ శిశువుకు ఆ జ్ఞానం ఉంటుంది. ఈ గర్భనరకాన్ని నేను అనుభవించలేను, ఎన్నెన్నో జన్మలు ఎత్తుతూ ఉన్నాను, ఈ తరహా మాత్రం నాకు ఆ జ్ఞానం నిలిచిపోయేటట్టు, జన్మించిన తర్వాత కూడా నిలిచిపోయేటట్టు అనుగ్రహించు అని కోరుకుంటాడట.
అయితే భూమి మీద పడిన తరువాత, అంటే జన్మించిన తరువాత ఈ త్రిగుణాత్మకమైనటువంటి ఈ జగత్తులో మళ్ళీ మాయకు లోనవుతాడు. అంటే అందుకనే ప్రాణాలి రమించువాడు అసురుడు, స్వప్రకాశుడు దేవుడు అని దైవాసుర సంపద్విభాగ యోగం 16వ అధ్యాయంలో సారాంశం అన్నమాట. అంటే ప్రాణాలి రమించువాడు అసురుడు అంటే ఎప్పుడైతే ప్రాణం వచ్చిందో అప్పుడు దేహంతో తాదాత్మ్యం చెందిపోతాడు. అంటే ఈ దేహమే నేను అనుకుంటాడు, ఈ దేహాన్ని నడిపించే ఆత్మని నేను అనుకోడు. అసలు నా స్వరూపం ఆత్మేను, ఈ దేహం నాకు చొక్కా లాంటిది, ఇలాంటి చొక్కాలు ఇదివరకు ఎన్నో తొడుక్కున్నాను, ఎన్ని రకాల చొక్కాలు తొడుక్కున్నాను, అయినా ఈ దేహం చొక్కా లాంటిది కాబట్టి దీన్ని వదిలేసేయాలి కానీ దీన్ని అంటి పెట్టుకుని ఉండకూడదు అని అనుకోడు, తెలియదు. ఈ దేహమే నేను అనుకుంటాడు. ఉదాహరణ, ఓ చెక్క మీద మనం ఒక టేబుల్ చేయించుకున్నాం అనుకోండి, ఆ టేబుల్ మీద ఆ చెక్క మీద సన్ గ్లాస్ అతికించుకుంటే మనకు తేలిగ్గా ఉంటుంది, అందంగా ఉంటుంది, తుడుచుకోవటానికి శుభ్రం చేసుకోవటానికి హాయిగా ఉంటుందని వడ్రంగి చేత సన్ గ్లాస్ అతికింప చేస్తాం. ఆ వడ్రంగి ఏం చేస్తాడు? ఫెవికాల్ తీసుకొస్తాడు, అంటే జిగురు పదార్థం, చక్కగా దానికి వెనకాల రాస్తాడు, దాన్ని ఆ టేబుల్ మేజా పైన అతికించేస్తాడు. దాని మీద బరువుకి కొన్ని రాళ్ళు పెడతాడు, అంటే గట్టిగా అతుక్కుని ఉండటానికి ఒక రోజల్లా ఉంచేస్తాడు, తర్వాత తీసేస్తాడు. అది ఎలా అతుక్కుంటుందంటే మళ్ళీ మనం తీస్తే రాదు అది. మళ్ళీ అది తీయాలి అంటే మళ్ళీ ఆ వడ్రంగి వచ్చి సుత్తి శానం తీసుకుని దాన్ని పగలగొడితే కానీ, కొంచెం కొంచెం లేపుకుంటూ వెళ్తే కానీ రాదు, అంత గట్టిగా అతుక్కుపోతుంది. అలాగే ఈ త్రిగుణాత్మకమైనటువంటి మాయా జగత్తులో మనం అతుక్కుపోయి ఉన్నాం, అంటే మన మనస్సు పూర్తిగా దానితో తాదాత్మ్యం చెంది ఉందన్నమాట. అందుచేత మనం ఈ సుఖదుఖాలు అనుభవిస్తూ ఉన్నాం. అసలు సుఖదుఖాలు దేనివి? ఈ శరీరానివే, ఆత్మవి కాదు. ఎలాగంటే ఇప్పుడు యదా సర్వగతం సౌక్ష్మ్య ఆకాశం నోపలిప్పితే తదా యదా సర్వగతం సౌక్ష్మ్యాద్ ఆకాశం లోపలిపితే, అంటే ఆకాశంలో సూక్ష్మం చాలా సూక్ష్మమైంది, అందులో అన్నీ ఇమిడి ఉన్నాయి. ఇమిడి ఉన్న వాటిల్లో దోషాలు కూడా చాలా ఉన్నాయి కదా, ఈ దోషాలు ఏవి ఆకాశానికి అండవు. అలాగే వాస్తవంగా ఈ శరీరం చేసేటువంటి పనులేవి కూడా ఆత్మకి అంటవు.
అయినా ఆ ఆత్మని మరిచి శరీరంతో తాదాత్మ్యం చెందాం కాబట్టి, మనం ఫలాన్ని కోరి కర్మలు చేస్తున్నాం కాబట్టి ఆ కర్మఫలాలను మనం అనుభవిస్తూ ఉంటాం. ఆ కర్మ సుకర్మ అయి ఉండొచ్చు, దుష్కర్మ అయి ఉండొచ్చు. దుష్కర్మకేమో చెడ్డ ఫలాలు, సుకర్మకి మంచి ఫలాలు అనుభవిస్తుంటాం. అవే సుఖ దుఃఖాల రూపంలో మనకి లభిస్తూ ఉంటాయి. కానీ సుఖం వచ్చినప్పుడు హాయిగా ఉంటుంది, కష్టం వచ్చినప్పుడు బాధగా ఉంటుంది. కానీ అవి మన పని యొక్క ఫలమే, ప్రతిఫలమే అనేది మాత్రం గుర్తుండదు. ఎందుకని అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి. అప్పుడు కూడా కాస్త దైవ చింతన ఉన్నవాడైతే ఈ కష్టాల నుంచి నన్ను తొలగించని కోరుతాడు. కానీ మాయ నుంచి పూర్తిగా బయటపడలేడు. అందుచేత ఈ సుఖ దుఃఖాలకు లోనవుతూ ఆత్మస్వరూపుడనని మరటం వలన మనకి మనం నిజంగా ఆత్మే అయినా మనం అది మరిచిపోయినందువలన, ఈ దేహం నేను అనుకున్నందువలన ఆ దేహంతో ఎంతగా తాదాత్మ్యం చెందామంటే విడదీయటానికి వీలు లేనంతగా మామూలుగా తాదాత్మ్యం చెందటం వలన ఆ సుఖ దుఃఖాలని మనం అనుభవిస్తున్నాం. మరి ఇది ఆత్మే అయితే మరి సుఖ దుఃఖాలు దేనికి అనే దానికి సమాధానం వివరించగా చెప్పుకున్నాం. ఇప్పుడు మరి దీనికి అంతం లేదా అనే దానికి కూడా కొంత వివరణ చూద్దాం. మరి అంతం ఉంది. ఒక్క పరమాత్మకి తప్ప ఈ సృష్టిలో ఉన్న మిగతా వాటికి అంతటికీ కూడా ఆరంభము ఉంది, అంతము ఉంది. పరమాత్మకి ఒక్కడికే లేదు. ఆది మధ్యాంత రహితుడు ఆయన. అలాంటి మనకి వీటికి అంతం లేదా అనేదానికి జవాబు ఏంటంటే అంతము ఉన్నది. ఎలా అంటే జ్ఞానాగ్ని కర్మదగ్ధాణం అని మనం భగవద్గీతలో ఒక వాక్యం చదువుకుంటాం, ఒక శ్లోకంలో. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణ, జ్ఞానం చేత కర్మ అంతా కూడా దగ్ధమైపోతుంది. అసలు కర్మ ఎన్ని రకాలు అంటే ప్రారబ్ధ, ఆగామి, సంచిత, లేదా సంచిత ప్రారబ్ధ ఆగాములు. సంచితం అంటే నిలవ ఉంచుకున్న కర్మ. అంటే మనం ఇప్పుడు చేసిన కర్మ ఇప్పుడే అనుభవించం, కొంత ఇప్పుడు అనుభవిస్తాం, కొంత తర్వాత. అంటే ఎలాగంటే ఒక్క చిన్న తప్పు చేస్తే దాన్ని ఒక క్షణంలో చేసిన తప్పును అనుభవించడానికి కొన్ని గంటలో కొన్ని రోజులో పడుతుంది. ఎలాగంటే మనకి కాలిందనుకోండి, లేకపోతే ఏదో కత్తితో పనిచేస్తున్నాం, ఇంతలో ఒక క్షణంలో తెగుతుంది చెయ్యి. ఆ తెగిన చెయ్యి ఎంతసేపు పట్టింది? ఒక క్షణం పట్టింది. కానీ అది మానటానికి ఎన్ని క్షణాలు పడుతుంది? ఒక రోజు, 2 రోజులు, లేకపోతే వారం రోజులు అలా పడుతుంది. ఆ తెగిన గాయం యొక్క గాఢతను బట్టి. అది బాగా లోతుగా తెగింది అనుకోండి, నెల రోజులు కూడా పట్టొచ్చు. నెలలో ఎన్ని క్షణాలు ఉన్నాయి? కొన్ని లక్షల క్షణాలు ఉంటాయి. అంటే అలాగే ఒక జన్మలో చేసినటువంటి కర్మ అనుభవించడానికి అన్ని లక్షల జన్మలు కూడా ఎత్తాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. కాబట్టి సంచితం అనేది మిగిలి ఉంటుంది. మరి ఈ జన్మలో అన్నీ అనుభవించం కదా, కాబట్టి సంచితం మిగిలి ఉంటాయి అన్నమాట. ఇక ప్రారబ్ధం అంటే చేసిన వాటిలో ఆ సంచితంలో కొంత తీసుకుని ఇప్పుడు మనం అనుభవించడానికి పుట్టాం, అదే ప్రారబ్ధం. అందుకనే మన ప్రారబ్ధానుసారం ఒక్కొక్కసారి మనకి కష్టాలు మనం అనుకోకుండానే వస్తూ ఉంటాయి, అలాగే సుఖాలు అనుకోకుండానే వస్తూ ఉంటాయి. కొన్ని ఇప్పుడు చేసుకున్న వాటిని బట్టి వస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఆగామి అంటే ఇప్పుడు చేసిన పుణ్య పాప కర్మల యొక్క ఫలం ఆ తర్వాత అనుభవించని ఆగామి అంటాం. ఈ సంచిత ప్రారబ్ధ ఆగాముల్లో ఈ మూడు కర్మల్లో ప్రారబ్ధం ఎలాగో అనుభవిస్తున్నాం కదా. ఈ సంచితం మరి ఆగామి ఏమో జ్ఞానం వస్తుంది కాబట్టి ఆగామి రాకుండా మనం నిష్కామంగా కర్మం చేసామనుకోండి, అప్పుడు ఆ కర్మఫలం అంటదు కాబట్టి నిష్కామ కర్మ కాబట్టి ఆగామి కూడా ఉండదు. అలా ఆగామి కూడా లేకుండా చేసుకోవచ్చు. కానీ సంచితం దగ్ధమైపోవాలి కదా. సంచితం దగ్ధం అవ్వాలంటే జ్ఞానము అనే ఖడ్గము, అంటే జ్ఞానం అనే నిప్పురవ్వ, అంటే ఒక నిప్పురవ్వ దూది కోష్టంలో పడితే ఆ దూది కోష్టంలో ఉన్నటువంటి దూది గూడంలో ఉన్నటువంటి దూదంతా ఎలా దగ్ధమైపోతుందో, మనం జ్ఞానం పొందిన తర్వాత మన సంచితం అంతా కూడా దగ్ధమైపోతుంది. అప్పుడు జన్మ ఉండదు, అప్పుడు మోక్షం అంటే బంధాన్ని నుంచి విడుదలవుతాం. బంధ విముక్తే మోక్షము. అలే వేయించిన గింజలు ఉన్నాయనుకోండి, అవి జల్లితే నేల మీద జల్లి నీళ్లు పోసినా అవి మొలవు. ఎందుకంటే వాటిలో విత్తనం లేదంటే సారం లేదన్నమాట. అంటే అలా వేగించిన గింజలు మొలక ఎలా లేదో అలాగే మనకి ఈ దేహం ఉండగానే జ్ఞానం అనే కర్మ ద్వారా, జ్ఞానం ద్వారా ఆ సంచితం అంతా దగ్ధమైపోయింది కాబట్టి ఆగామి ఉండదు కాబట్టి ప్రారబ్ధాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి మళ్ళీ జన్మ ఉండదు. కాబట్టి ఇది దీనికి అంతం జ్ఞానం వస్తే చాలు. ఈ జ్ఞానం ఎలా వస్తుంది అంటే శాస్త్రాల ద్వారా పొందుతాం, అలాగే గురూపదేశం ద్వారా పొందుతాం. అందుకనే శాస్త్ర దృష్ట్యా గురోర్వాక్యం శాస్త్ర దృష్ట్యా అని గురువు చెప్పిన దాన్ని శాస్త్రంలో పోల్చుకుని దాన్ని నిర్ధారించుకుని ఆచరిస్తాం కాబట్టి జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం ద్వారా మనం మన సంచితం అంతా దగ్ధమైపోతుంది. ఆ రకంగా మనకి ఈ సుఖదుఖాలకి అంతం ఉంది అని చెప్పుకోవచ్చు.
కాబట్టి ప్రశ్న ఏమిటంటే మళ్ళీ ఒక్కసారి గుర్తు తెచ్చుకుని ముగిద్దాం. మనం అందరం నిజంగా ఆత్మ అయితే ఈ విధంగా సుఖదుఖాలను అనుభవించుతాం ఎందుకు అన్నదానికి మాయ వలన అని చెప్పుకున్నాం. అలాగే దీనికి అంతం అనేది లేదా అంటే జ్ఞానం పొందితే, గురువు ద్వారా జ్ఞానం పొంది ఆ మార్గంలో ఆచరిస్తే లేదు, అంతం ఉంది అని చెప్పుకున్నాం. స్వస్తి.